Hi friends, welcome back to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? బాగున్నాంలే కానీ మీరేంటి బొంగు బిర్యానీ తింటున్నారా ఏంటి? అవునండి, రండి మీకు కూడా పెడతారండి, తిన్నారండి, రండి రండి రండి. ఇంకెందుకు ఆలస్యం? దేనికైనా అదృష్టం ఉండాలండి. బొంగులో బిర్యానీ తినాలంటే అదృష్టం ఉండాలండి. అంతేనంటారా కాదంటారా? అంతేనండి అంతేనండి. అంటే దేనికైనా అదృష్టం ఉండాలండి. ఒక మంచి ఫ్రెండ్ అంటే ఫ్రెండ్స్ ఉంటారు చాలామంది, వాళ్ళు ఒక మంచి ఫ్రెండ్ ఉంటారు కదా, ఇంకా వాళ్ళ గురించి చెప్పుకుందామా రండి. మా ఫ్రెండ్ అండి నా కోసం బొంగు బిర్యానీ పంపించేసింది అనమాట తినమని. అది ఎలా పంపించిందో ఏందో వినండి. నిన్న వాళ్ళది మ్యారేజ్ యానివర్సరీ అండి, దానికోసం కాల్ చేసి విష్ చేశాను అనమాట. విష్ చేస్తే ఏంటి స్పెషల్ ఏంటి రోజు అంటే, ఏం లేదు సాయంత్రం బయటకు వెళ్దాం అన్నారు మా ఆయన అని చెప్పిందండి. అవునా అంటే మరి నాకు లేదా పార్టీ అంటే సాయంత్రం వెళ్ళాక నీకు కూడా పంపిస్తాలే తిందుగానంటే, నేను మా ఊర్లో ఏమైనా ఆర్డర్ చేసిద్దేమో వాళ్ళ ఊరు కాడి నుంచి ఆన్లైన్లో, లేదా నాకు ఏమైనా ఫోన్పే చేసేసిద్దేమో అని నేను అనుకున్నాను అనమాట. కానీ తినేటప్పుడు వాళ్ళు తినేటప్పుడు నాకు ఈ వీడియో తీసి పంపించి, ఇదిగో ఇప్పుడే తింటున్నామే బొంగులో బిర్యానీ ఇప్పించారు మీ అన్నయ్య, మా యానివర్సరీ కదా అని పంపిందండి. నాకైతే తిట్టాలో కొట్టాలో దగ్గరుంటే పిచ్చ కొట్టుడు కొడదామనిపించేసిందండి. ఎవరన్నా పిక్స్ పెడుతున్నారు ఈ మధ్యకాలంలో వాట్సాప్లో, ఏకంగా వీడియో తీసి పంపించేసేసి ఇదిగో తినని చెప్పిందండి. ఎలా తింటారండి అసలు? ఎలా సెల్లో నుంచి లాక్కొని తినాలా, పిక్కొని తినాలా? దగ్గరగానే ఉన్నట్టయితే పిచ్చ కొట్టుడు కొట్టేదాన్ని నిన్న అని చెప్పేశానండి. దేనికైనా అదృష్టం ఉండాలి అంది దీనికే మరి ఏం చేస్తాం.